Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో సేమియా కేసరి జ్యూసీ జ్యూసీగా పొడి పొడిగా టేస్టీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో జీడిపప్పులని కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనికి ఒక కప్పు సేమియాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నటి మంట పైన ఇలా కలుపుకుంటూ సేమియా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయి స్టవ్ పై పెట్టుకొని రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు బాగా మరిగించుకోవాలి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను వేసుకొని కలుపుకోవాలి. సేమియాను ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో రెండు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి రెండు కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోతాయి. సేమియా ఇలా ఉడుకుతున్నప్పుడు చిటికెడు కేసరి ఫుడ్ కలర్ కూడా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో సేమియాను కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. సేమియాను మెత్తగా ఉడికించుకున్న తర్వాతనే చక్కెర వేసుకోవాలి. సేమియాను ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత సేమియాను ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో ముప్పావు కప్పు చక్కెర వేసుకోవాలి. సేమియా కేసరి బాగా తీయగా ఉండాలి అంటే ఒక కప్పు సేమియాకు ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర మొత్తం సేమియాలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కెర కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు నాలుగు యాలకులని దంచుకొని వేసుకోవాలి. చక్కెర మొత్తం కరిగి ఇలా పల్చగా వస్తుంది. ఇది కొద్దిగా చిక్కబడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చక్కెర మొత్తం సేమియా బాగా పీల్చుకొని ఇలా చిక్కబడుతుంది. ఇలా చిక్కబడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సేమియా కేసరిని ఇలా కొద్దిగా జ్యూసీ జ్యూసీగా ఉన్నప్పుడే జీడిపప్పులు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మరికొద్దిగా చిక్కబడుతుంది. ఈ సేమియా కేసరి మూడు రోజుల పాటు నిల్వ ఉంటుంది. సేమియా కేసరి ఈ విధంగా చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా పొడి పొడిగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.